సింధూరం, ఖడ్గం, నా ఆటోగ్రాఫ్, స్వీట్ మెమరీస్, ఈడియట్, అమ్మ నాన్న తమిళమ్మ, ఇట్లాంటి కొన్ని యునీక్ సబ్జెక్ట్స్ని చేసిన ఒక తోపెస్ట్ హీరో ఎంత దారుణమైన రొటీన్ టెంప్లెట్లోకి పడిపోయాడు అనేది రవితేజని చూస్తే అర్థమవుతుంది. ఎంత మంచి సినిమాలు అవి. ఇప్పుడు వచ్చే సినిమాలు చూస్తే నిజంగా నిద్ర వస్తుంది. అట్లాంటి ఇంకొక సినిమాలాగా అనిపించింది ట్రైలర్. ఎనివే ట్రైలర్ని చూసిన సినిమాని డిసైడ్ అయితే చేయట్లేదు. బట్ ట్రైలర్లో ఉన్నటువంటి పాజిటివ్స్ శ్రీలీల కాస్త పాజిటివ్గా అనిపించింది. అండ్ ఏజ్ ఫ్యాక్టర్ మహేష్ బాబుతో యాక్ట్ చేసిన శ్రీలీల నేను యాక్సెప్ట్ చేయలేదు, రవితేజ చేసిన నేను యాక్సెప్ట్ చేయలేదు, పవన్ కళ్యాణ్తో చేసినా కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఈ కైండ్ ఆఫ్ కల్చరే అసలు రాంగ్, చాలా డిజాస్టర్స్ కల్చర్. ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా శ్రీలీల చేస్తుంది పవన్ కళ్యాణ్తో, వెరీ రాంగ్ కల్చర్ అనేది డెఫినెట్గా వేరే విషయం వీడియోలో మాట్లాడుకున్నాం ఎందువల్ల ఏంటనేది. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నాకు కొన్ని చోట్ల చాలా బాగుంది అనిపించింది. ఎమోషనల్ సీన్స్ వరకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది అనిపించింది. విలన్గా నవీన్ చంద్రాన్ని ఎంచుకున్న ఐడియా చాలా ఎక్సలెంట్గా అనిపించింది. రాజేంద్ర ప్రసాద్ కనిపించినప్పుడల్లా కూడా కాస్తంత పర్లేదు అనిపించింది. ఇవి ఇక తప్పదు కదా అన్నట్టు చెప్తున్నటువంటి పాజిటివ్స్. మిగతా అంతా కూడా complete negative format. Raviteja attire కానీ లుక్స్ కానీ రొటీన్గా ఇంకే సినిమాలోది ఏ సినిమాలోది ఆ సినిమాలోది ఈ సినిమాలోది అని గెస్ చేయలేని రొటీన్ అటైర్స్లో కనిపిస్తున్నాడు రవితేజ. లుక్ కానీ మేనరిజమ్స్ కానీ అవే నార్మల్, అవే డైలాగ్స్. లాస్ట్ వచ్చినటువంటి ఒక డైలాగ్ వార్ జోన్ అనే డైలాగ్ మాత్రం బాగుంది. బట్ మిగతా అంత పెద్ద అపీలింగ్గా లేదు. అంటే face to face conflict revenge డ్రామాలనే అనిపిస్తుంది. అంతకుమించి పెద్దగా నేనైతే ఎక్సైట్ అయింది థింగ్ అయితే ఈ సినిమాలో పెద్దగా నాకు కనిపించలేదు. ట్రైలర్ ఎస్పెషల్లీ సినిమా బాగుంటుందేమో చూద్దాం, హోప్ఫుల్లీ బాగుండాలని కోరుకున్నాను. ఇక డైరెక్టర్ వచ్చేసి ఇతను భాను భోగవరపు. ఇతను డెబ్యూ సినిమా ఇది. ఇతను ఇప్పటి వరకు సామాజిక వర్గం అన్న మూవీ మీకు ఐడియా ఉందంటే వివాహ భోజనము, రామ్ అబ్బరాజ్ తీశాడు. ఈ సినిమాలకి రైటర్గా చేశాడు. సో మరి ఆ సినిమాలో కామెడీ చాలా బాగుంటుంది. వివాహ భోజనము కానీ సామాజిక వర్గమన కానీ రెండు నాకు చాలా ఇష్టమైన సినిమాలు. వివాహ భోజనము మనకి కోవిడ్ టైంలో వచ్చింది, సత్య కోవిడ్ తర్వాత వచ్చింది. సత్య దాంట్లో లీడ్ చాలా బాగుంటుంది ఆ సినిమాలో కామెడీ. మీరు చూస్తే చూడండి, ఎక్కడన్నా G5లోనే ఎక్కడ ఉంది ఎగ్జాక్ట్గా తెలియదు, బట్ ఉంది చూడండి. వివాహ భోజనం చాలా బాగుంటుంది. సామాజిక వర్గం మన శ్రీ విష్ణు మూవీ అది కూడా ఎక్సలెంట్ ఉంటుంది. వీటి సినిమాలకి రైటర్గా చేశాడు ఇతను. కామ్రేడ్ కళ్యాణ్, గీతాంజలి మళ్ళీ వచ్చిందని కోన వెంకట్ తీసినటువంటి గీతాంజలి పార్ట్ 2 సినిమా కూడా ఇతను రైటర్గా చేశాడు. ఇతను డెబ్యూ సినిమా ఇది. సో డైరెక్టర్ మీద కూడా పెద్దగా నాకు అంచనాలు లేవు, ఏదో ఒక యావరేజ్ కాంటెంట్తో వెళ్ళాడు అన్నట్టు అనిపిస్తుంది. But complete routine. But fights చాలా బాగున్నాయి. ఫైట్స్ మాత్రం, ఫైట్స్ పిక్చరైజేషన్ కానీ ఫైట్స్ యొక్క కొరియోగ్రఫీ చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. బట్ స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఉంటుందా లేదా, అసలు కాన్ఫ్లిక్ట్ ఏంటి హీరోకి విలన్కి మధ్య, శ్రీలీల ఎక్కడి నుంచి వచ్చింది, ఏముందిలేండి హీరోయిన్లు ఎక్కడొకటి తోసేస్తారు, మన వాళ్ళు ఎక్కడొకటి దూచేస్తారు కథలో కానీ. But still not a great and appealing trailer అన్నట్టు అనిపించింది. సో యావరేజ్గా ఉంది. ఇప్పుడు వరకైతే సినిమా మీద ఏ రకమైన హైప్ లేదు. సో ఈ ట్రైలర్ కూడా ఏమన్నా హైప్ పెంచుతుందా, ఈ సినిమా మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుందా అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఏం లేదు. అవతల బాహుబలి ఎపిక్ వస్తుంది, ఇదే డేట్లో సినిమా రిలీజ్ అవుతుంది అది. సో దానికోసం జనం అయితే విపరీతంగా ఎగబడుతున్నారు. కానీ మాస్ జాతర మీద అంతగా జనాలు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నట్టు ఏం లేదు. బట్ అగైన్ మనం ట్రైలర్ని చూసి కంప్లీట్గా అయితే జడ్జ్ చేయలేం కాబట్టి థియేటర్లో కనుక మంచి టాక్ వస్తుందేమో ఎక్స్పెక్ట్ చేద్దాం. రావాలని సినిమా వచ్చి ఆ రకంగా హిట్ అవ్వాలని కూడా నేనైతే కోరుకుంటున్నాను. బట్ చూద్దాం ఏం జరుగుతుందో. మీరు కానీ ట్రైలర్ చూస్తే మీకేమనిపించిందో కామెంట్ చేయండి.